హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు నేను మీ ముందుకు ఒక అపార్ట్మెంటల్ త్రీ బిహెచ్కే resale ఫ్లాట్ని అయితే సేల్కి తీసుకొస్తున్నాను. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్లాటు. చూడండి, అపార్ట్మెంట్ క్రింద కార్ పార్కింగ్ ఏరియా ఇది. ఇక మొదటిగా మనం ఫ్లాట్ గురించి మాట్లాడుకుందాం. ఫ్లాట్ యొక్క టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ కలిగి ఉంది. దీని యొక్క ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ముఖం కలిగి ఉంది. మంచి ఫేసింగ్ ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. త్రీ బిహెచ్కే ఫ్లాట్, మూడు బెడ్రూమ్లు, ఒక హాల్, కిచెన్, పూజ రూము, బాల్కనీ, సర్వీస్ ఏరియా, అదేవిధంగా అడిషనల్గా ఒక రూమ్ కూడా ఉంది. కంప్లీట్గా ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. fully furnished, కంప్లీట్గా వుడ్ వర్క్ ఉంది, పిఓపి ఉంది, క్రింద మార్బుల్ ఫినిషింగ్, విశాలమైన రూమ్స్, విశాలమైన హాలు, అదేవిధంగా విశాలమైన డైనింగ్ ఏరియా. చూడండి, హాల్లో కూడా మంచి వుడ్ వర్క్ ఉంది, టీవీ పాయింట్ అది. ఈ ఫ్లాట్కి క్రింద యూడిఎస్ వచ్చి అన్డివైడెడ్ షేర్ స్థలం వచ్చి ఎనిమిది అంకణాల పన్నెండు చదరపడుగుల స్థలం అయితే వస్తుంది. ఈ ఫ్లాట్కి విశాలమైన కార్ పార్కింగ్ ఫెసిలిటీ అవైలబిలిటీ అయితే ఉంది. ఒక పెద్ద కారు సౌకర్యవంతంగా పార్క్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ అపార్ట్మెంట్కి రెండు వైపులా కనెక్టివిటీ ఉంది. ఇది మెయిన్ రోడ్డుకు ఉంటుంది, హండ్రెడ్ ఫీట్ రోడ్ బీటీ రోడ్డుకు ఉంటుంది. వెస్ట్ వైపు హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది. దీనికి నార్త్ వైపు కనెక్టివిటీ కూడా ఉంది. Thirty feet road C C road ఉంటుంది. రెండు వైపులా కనెక్టివిటీ ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఇది. రెండు కూడా స్ట్రైట్ రోడ్స్. ఇక ఈ అపార్ట్మెంట్లో మొత్తం నాలుగు ఫ్లోర్లు ఉన్నాయి. ఫ్లోర్కి వచ్చి నాలుగు ఫ్లాట్స్ ఉన్నాయి. నాలుగు ఫ్లాట్స్లో మూడు ఫ్లాట్స్ టూ బిహెచ్కే ఫ్లాట్స్, ఒక ఫ్లాట్ వచ్చి త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఉంది. మొత్తం సెవెంటీన్ ఫ్లాట్స్ కలిగి ఉంది అపార్ట్మెంటు. ఒక ఫ్లాట్ అడిషనల్గా ఉంది. చూడండి, పూజ రూము పూజ రూమ్ కూడా చాలా బాగా ఇచ్చారు, చాలా నీట్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు ఉంది అపార్ట్మెంటు. ఫ్లాట్ కూడా వాస్తులో ఎటువంటి డీవియేషన్ లేదు. ఈ అపార్ట్మెంట్లో మంచి ఎలివేటర్ ఉంది, మంచి రన్నింగ్ ఎలివేటర్ ఉంది. అదేవిధంగా మంచి కనెక్టివిటీ స్టెప్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక అడిషనల్ రూమ్ ఇది. కంప్యూటర్ పర్పస్, స్టడీ రూము, ఇలా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. దీనిలో కూడా చక్కటి వుడ్ వర్క్ ఉంది, కంప్యూటర్ టేబుల్ లాంటిది కూడా ఉంది, దేనికైనా మీకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా అపార్ట్మెంట్ చుట్టూ ఎత్తైన కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా రెండు ఐరన్ గేట్స్ అయితే ఉన్నాయి, పెద్ద గేట్స్ అయితే ఇచ్చారు, కార్ పాసింగ్ గేట్స్. రెండు వైపులా కనెక్టివిటీ అని చెప్పాము. క్రింద సిమెంట్ ఫ్లోరింగ్ ఉంది, చక్కగా ఉంది. ఇక దీనికి ప్రైస్ వచ్చేసి కేవలం నలభై ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నారు, ఫార్టీ సెవెన్ ల్యాక్. చూడండి, three B H K seventeen fifty S F T. మనకి అదే క్రొత్త ఫ్లాట్ అయితే సుమారు ఒక వన్ క్రోర్ పైనే ఉంటుంది. దీని ఏజ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ వచ్చి అరౌండ్ టెన్ ఇయర్స్ ఉంది. పది సంవత్సరాలు దీనికి కట్టుబడి అయితే ఉంది. మంచి చాలా బాగుంది కన్స్ట్రక్షన్ కూడా, ఎటువంటి ప్యాచెస్ కానీ క్రాక్స్ కానీ లేవు అపార్ట్మెంటు. అదేవిధంగా కింద క్రింద పిల్లర్స్ కూడా నీట్గా ఉంది, చక్కగా ఉంది, క్వాలిటీగా ఉంది. ఫ్లాట్లో కూడా ఎటువంటి లీకేజెస్, ఎటువంటి క్రాక్స్ కూడా లేవు. కిచెన్ చూడవచ్చు, కిచెన్లో కూడా మీరు అబ్జర్వ్ చేయవచ్చు. మాడ్యులర్ కిచెన్ ఇది. కిచెన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, మంచి వుడ్ వర్క్ ఉంది. అదేవిధంగా కంప్లీట్గా సీలింగ్ ఉంది, అన్ని అన్ని చోట్ల సీలింగ్ అయితే చేయించారు, చక్కగా ఉంది. ఇది కస్టమైజ్డ్ ఫ్లాటు.
ఈ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడే ఓనర్స్ తీసుకొని కస్టమైజ్ చేయించుకొని చక్కగా వారికి తగ్గట్టు టేస్ట్ తగ్గట్టు డిజైన్ చేసుకున్నారు. ఓనర్సే ఉన్నారు దీంట్లో కంప్లీట్గా, ఎవరికి కూడా బాడీకి ఇవ్వలేదు. సర్వీస్ ఏరియా, సర్వీస్ పాయింట్ ఇది. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ లాంటిది యూజ్ చేసుకోవచ్చు మీరు. దీనికి కూడా గ్రిల్ గ్రిల్తో ఫినిష్ చేస్తుంది, కంప్లీట్గా గ్రిల్తో ఫినిష్ చేస్తుంది ఫ్లాట్ మొత్తం కూడా. బాల్కనీ, సర్వీస్ ఏరియా, అదేవిధంగా మెయిన్ డోర్ కూడా గ్రిల్ గ్రే గేట్ అయితే ఉంది, సెక్యూరిటీ పర్పస్. మెయిన్ డోర్ కూడా టీక్ వుడ్తో ఉంది, బిగ్ ఫ్రేమ్, అదేవిధంగా థిక్నెస్ ఉన్నటువంటి డోరు, మంచి డోర్ అయితే మెయిన్ డోర్ అయితే యూజ్ చేశారు. దీని ఫ్రంట్ కారిడార్ కూడా సిక్స్ ఫీట్ కారిడారు, విశాలమైన కారిడారు, చక్కగా ఉంది కారిడార్ కూడా. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది ఫ్లాటు. ఇక మాస్టర్ బెడ్రూమ్ చూడవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది. సిక్స్ బై సిక్స్ కాట్ లాంటిది యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్గా వుడ్ వర్క్ ఉంది, సీలింగ్ ఉంది, చాలా నీట్గా ఉంది. అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మూడు బెడ్రూమ్స్లో రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉన్నాయి, బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా దానికి అడిషనల్గా కామన్గా ఇచ్చారు. ఇక ఏరియా గురించి చూద్దాం. ఈ అపార్ట్మెంట్ ఉండే ఏరియా వచ్చి అన్నమయ్య సర్కిల్కి దగ్గరగా ఉంటుంది. అన్నమయ్య సర్కిల్ నుంచి సుమారు ఒక ఏడు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ, విశాలమైన రోడ్స్తో కనెక్టివిటీ ఉంది. అన్నమయ్య సర్కిల్కి, ఇస్కాన్ సిటీకి, మాగుంట లేఅవుట్కి, వనంతోప్ సెంటర్కి ఇలా అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. మంచి రెసిడెన్షియల్ ఏరియా. చుట్టుప్రక్కల అన్నీ కూడా బిల్డింగ్స్ అయితే ఉంటాయి. చక్కటి ప్రాంతం, నీట్గా క్లీన్గా ఉంటుంది. అదేవిధంగా twenty four hours transport service ఉంటుంది ఉంటుంది ఎనీ టైం ఆటోలు, బస్సెస్ అయితే తిరుగుతూ ఉంటాయి. ఇటు మినీ బైపాస్, అటు నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మీకు షాపింగ్ పర్పస్ లేదంటే మీకు సూపర్ మార్కెట్, డీమార్ట్ ఇలా అన్నీ కూడా దగ్గరగా ఉంటాయి. ఈ చుట్టుప్రక్కల, ఈ అపార్ట్మెంట్ ఉండే చుట్టుప్రక్కల దగ్గరలోనే మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఉన్నాయి. Amberwood international school, Ithaca international school, అదేవిధంగా మంచి మంచి C B S E schools, corporate schools, engineering colleges, corporate junior colleges ఇలా అన్నీ ఉన్నటువంటి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం అని చెప్పవచ్చు. అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. రెంట్స్ కూడా డిమాండ్ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. Twenty to twenty five thousand three బిహెచ్కేకి charge చేస్తున్నారు ఏరియాలో. అదేవిధంగా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అన్నీ దగ్గరగా దొరుకుతాయి మీకు. చూడండి, ఇక ఇక్కడ క్రింద గ్రౌండ్ వాటర్ కూడా చాలా తక్కువలో తక్కువ లోతులోనే ఉంటుంది. మంచి డ్రింకింగ్ వాటరు. దీనికి బోర్వెల్ ఉంది, సంప్ ఉంది, మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ ఉంది, మంచి వాటర్ ట్యాంక్ ఉంది. Twenty four hours twenty four by seven C C T V camera surveillance ఉంది. వాచ్మెన్ రూమ్ ఉంది, వాచ్మెన్ ఉన్నారు. అదేవిధంగా దీనికి మెయింటెనెన్స్ క్రింద నెలకి పదమూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. మెయింటెనెన్స్ కూడా మీకు మీకు రీజనబుల్గానే ఉంది. చక్కగా ఉన్నటువంటి ఫ్లాట్ ఇది, మెయిన్ రోడ్డుకు ఉంటుంది చూడండి. ఇక దీని టైటిల్ కూడా చాలా క్లియర్గా ఉంది. ఎటువంటి డిస్ప్యూట్ లేనటువంటి ఫ్లాటు, అదేవిధంగా ల్యాండ్ కూడా. ఇది ఒక ఎనదర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా చూడండి కంప్లీట్గా ఉంది, పిఓపి ఉంది, అదేవిధంగా క్రింద వుడ్ వర్క్ ఉంది. ఒక బెడ్, ఎనదర్ బెడ్ ఉంది, బెడ్ కూడా ఇస్తారు. అటాచ్డ్ బెడ్ అయితే ఉంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది.
ఇక అన్నీ ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. దీని మీద లోన్ ఉంది ఆల్రెడీ. టెన్ ల్యాక్ వరకు లోన్ అయితే రన్ అవుతుంది ఎస్బీఐలో, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. కావాలంటే మీరు ట్రాన్స్ఫర్ చేస్తారు, లేదంటే రిలీజ్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. మీకు కూడా హౌసింగ్ లోన్ ఎలిజిబిలిటీ ఉంటే నైంటీ పర్సెంట్ అబవ్ వరకు మీరు తెచ్చుకోవచ్చు. చక్కగా రిజిస్టర్ అవుతుంది ఫ్లాట్ కూడా. ఈ వీడియో మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, బంధువులకి, స్నేహితులకి, పరిచయస్తులకి వారికి అయితే ఉపయోగపడవచ్చు. నలభై ఏడు లక్షల్లో త్రీ బిహెచ్కే పదిహేడు వందల యాభై sft ఉన్నటువంటి త్రీ బిహెచ్కే మీకు అరుదుగా దొరుకుతాయి. fully furnished, చక్కగా నీట్గా ఉన్నటువంటి ఫ్లాటు, చక్కగా బ్యూటిఫుల్గా ఉంది. ఫస్ట్ ఫ్లోరు, కార్ పార్కింగ్, అన్ని ఎమ్యూనిటీస్ అన్నీ చక్కగా అన్నీ. ఇంకా నేను చాలా చెప్పలేదు నేను. మీకు డౌట్స్ ఉంటే డైరెక్ట్గా డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. బాల్కనీ చూడవచ్చు. బాల్కనీ కూడా గ్రిల్తో ఫినిష్ చేస్తుంది చక్కగా, సెక్యూరిటీ పర్పస్. బాల్కనీ కూడా విశాలంగా ఉంది. బాల్కనీలో ఒక అడిషనల్గా ఒక కామన్గా ఒక బాత్రూమ్ అయితే కనిపిస్తూ ఉంది. మీరు పెట్స్ లాంటివి మీరు పెంచుకుంటే ఇది యూజ్ అవుతుంది. ఇక్కడ నుంచి రోడ్డు కూడా మీరు వీక్షించవచ్చు. రోడ్డు వ్యూ కూడా బాగుంది, వెంటిలేషన్ అన్నీ బాగున్నాయి. యూజ్ చేసుకోండి, బడ్జెట్లో ఉంది. వీడియోస్ లైక్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.